Welcome to news adda. హైదరాబాద్‌లో బోర్డు తిప్పేసిన మరో IT company, రోడ్డెక్కిన నాలుగు వందల మంది. హైదరాబాద్ IT hub మాదాపూర్లో మరో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. NSN ఇన్ఫోటెక్ పేరుతో నకిలీ కంపెనీని నెలకొల్పి నిరుద్యోగులకు శిక్షణ, ఉద్యోగం హామీ పేరుతో కోట్లాది రూపాయలు వసూలు చేసి రాత్రికి రాత్రి పరారయ్యాడు. మొత్తం నాలుగు వందల మందికి పైగా విద్యార్థులు ఈ మోసానికి బలయ్యారు. దీంతో ఈ వ్యవహారం మరోసారి హాట్ టాపిక్ గా మారింది. కాగా గత కొన్ని నెలలుగా మాదాపూర్లోని ఓ కమర్షియల్ భవనంలో NSN ఇన్ఫోటెక్ office ను ఏర్పాటు చేశారు. IT కంపెనీలా కనిపించేలా ఇంటీరియర్, సిబ్బంది, క్లాస్ రూమ్లను ఏర్పాటు చేశారు. సంస్థ డైరెక్టర్ స్వామినాయుడు అందరితో నమ్మకంగా ప్రవర్తిస్తూ వచ్చారు. Full stack development, data science, cyber security వంటి హై డిమాండ్ కోర్సులకు శిక్షణ ఇస్తామంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. శిక్షణ తర్వాత తమ కంపెనీలోనే ఉద్యోగం ఇస్తామని ప్రత్యేక హామీ ఇచ్చారు. ఈ నమ్మకంతో ఒక్కో విద్యార్థి నుంచి రెండు పాయింట్ ఐదు నుంచి మూడు లక్షల వరకు ఫీజులు వసూలు చేశారు. మొత్తం నాలుగు వందల మంది విద్యార్థుల నుంచి సుమారు పది నుంచి పన్నెండు కోట్ల రూపాయల వరకు సేకరించారని సమాచారం. అయితే తరగతులకు వచ్చిన విద్యార్థులు షాక్ కు గురయ్యారు. కంపెనీ బోర్డు తీసేసి office తలుపులకు తాళాలు వేసి ఉండటంతో ఒక్కసారిగా కంగు తిన్నారు. ఏ ఒక్కరూ కనబడకపోవడం, స్వామినాయుడు ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం, వాట్సాప్ గ్రూపులు డిలీట్ కావడంతో ఏం చెయ్యాలో తెలియని అయోమయంలో ఉండిపోయారు. అంతేకాకుండా కార్యాలయంలో ఉన్న సిస్టంలు, డేటా కూడా మాయమైనట్టు చెబుతున్నారు. అంతా సందేహంలో ఉన్న సమయంలో భవనం యజమాని అద్దె కూడా చెల్లించలేదు, అందుకే లాక్ వేశాం అని చెప్పడంతో అసలు మోసం బయటపడింది. ఈ ఘరానా మోసం వెనుక మాస్టర్ మైండ్ స్వామినాయుడు తన భార్య తదితర కీలక సభ్యులతో కలిసి గల్లంతయ్యాడు. వారి మొబైల్ నంబర్లు, అడ్రస్లు అన్ని ఆచూకీలు లేకుండా పోయాయి. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు సైబరాబాద్ పోలీసులు వారి బ్యాంక్ ఖాతాలు, లావాదేవీలు, రిజిస్ట్రేషన్ పత్రాలపై దర్యాప్తు ప్రారంభించారు. madhapur gachibowli పరిసరాల్లో ఇదే తరహా మోసాలు తరచుగా బయటపడుతుండడం సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది. గచ్చిబౌలిలో Puropal creation and I T solutions మోసం ఘటన ఈ ఏడాది మేలో జరగ్గా రెండు వందల మందికి ఉద్యోగం పేరుతో ఒక్కొక్కరి నుంచి మూడు లక్షల రూపాయలు తీసుకొని బోర్డు తిప్పేసింది. అప్పులు తీసుకొని బంగారం అమ్మి కుటుంబాల ఆశలతో కోర్సుల్లో చేరిన విద్యార్థులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీవితాలను నమ్మకంతో పెట్టుబడి పెట్టాం, ఇప్పుడు పూర్తిగా ముంచేశారని కన్నీటి పర్యంతమవుతున్నారు. ఈ మేరకు సైబరాబాద్ పోలీసులు నిరుద్యోగులకు హెచ్చరికలు జారీ చేశారు. రిజిస్ట్రేషన్ లేని కంపెనీలకు డబ్బులు చెల్లించవద్దని, ప్లేస్మెంట్ హామీ అంటే వెంటనే అప్రమత్తం అవ్వాలని కోరారు. పెద్ద మొత్తంలో ఫీజులు అడిగితే తమకు తెలియజేయాలని స్పష్టం చేశారు.